రాష్ట్రంలో మే పదమూడవ తారీఖున జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడుకి పదిహేడు స్థానాల్ని కాంగ్రెస్ పార్టీ గెలవాలనేటటువంటి లక్ష్యంతోనే రేవంత్ రెడ్డి గారు డిప్టీ సీఎం గారు ఉత్తమ్ రెడ్డి గారు ఇతర మంత్రులందరూ కూడా ఒక టీంలాగా మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల తర్వాత ప్రజల దగ్గరకి ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చి ప్రజలకి స్వేచ్ఛగా ఆలోచించటం స్వేచ్ఛగా మాట్లాడుకోవటం స్వేచ్ఛగా వారిష్టమైనటువంటి పనులు చేసుకునేటటువంటి అవకాశాన్ని కల్పించి రాష్ట్రంలో పూర్తి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు వంద రోజుల్లోనే నెలకొల్పటం జరిగింది ఈ వంద రోజుల్లో ముఖ్యంగా ఇచ్చిన హామీలు అమలు చేయలేదని ఇంకా ప్రతిపక్ష పార్టీలో ఉన్న నాయకులు అధికార పార్టీ మీద బురద జల్లాలనే ఆలోచనతో మాట్లాడుతున్నారు తప్ప వాస్తవంగా ఈ గ్యారంటీల్ని అమలు చేస్తుంటే అమలు వల్ల లబ్ధి పొందుతున్న ప్రజలు సంతోషంగా ఉన్నారు ఎన్నికల సమయంలో అధికార పార్టీ అంటే ముఖ్యమంత్రి మీద అధికార పార్టీ మీద ఆరోపణలు చేస్తే ప్రజలు నమ్మి వారి పార్టీకి ఓటేస్తారని అనుకొని మాట్లాడుతున్నారు ప్రభుత్వం వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే ఆరు గ్యారంటీలని అమలు చేయాలని చట్టరూపంలో తీసుకొని వచ్చి మొత్తం రాష్ట్రంలో మహిళలంతా ఆర్టీసీ బస్సులో ఉచితంగా తిరుగుతున్నారు రాష్ట్రం మొత్తంలో పేద ప్రజలు పది లక్షల రూపాయలతో ఉచితంగా పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు రెండు వందల యూనిట్స్ ఉచితంగా పేద ప్రజలకు ఇస్తున్నారు అది ఆల్రెడీ మొదలైంది ఐదు వందల రూపాయలకే మన గ్యాస్ సిలిండర్ని పేద ప్రజలకు అందించే కార్యక్రమం కూడా మొదలైంది అంతేకాకుండా పేదవాళ్ళకి ఐదు లక్షల రూపాయలతో ఇల్లు కట్టించే కార్యక్రమం కూడా ప్రారంభించి బడ్జెట్ అలాట్ చేసి ప్రతి అసెంబ్లీలో మూడు వేల ఐదు వందల ఇల్లు ఇచ్చే విధంగా ఏర్పాటు చేసి బడ్జెట్ ఎలకేషన్ కూడా చేయటం జరిగింది ఆల్మోస్ట్ ఇచ్చిన హామీలన్నీ అమలు జరుగుతుంటే అమలు కావటం లేదు అమలు కావటం లేదని అటు బీజేపీ నాయకులు ఈటెల్ రాజేందర్ గారు కానీ ఇటు బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది ప్రజలు నవ్వుతున్నారు మేం కాదు అరే మేము మేము అనుభవిస్తుంటే అసలు బస్సుల్లో మాకు ఫ్రీగా తిరుగుతుంటే దాదాపు ఇరవై కోట్ల మంది మహిళలు ఉచితంగా ప్రయాణం చేశారు ఇప్పటికే వీరెన్ని మాట్లాడినా కాంగ్రెస్ పార్టీ రేపు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఏ రకంగా అయితే స్పష్టమైన మెజారిటీ ఇచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ప్రజలు ఇచ్చారు ఈసారి దానికి రెట్టింపు ఓట్లేసి దాదాపు పదిహేడు సీట్లు వస్తాయనుకుంటున్నాము ఒక్కటి రెండు ఏదైనా తగ్గితే తగ్గొచ్చు తప్ప అన్ని గెలిచేటటువంటి అవకాశం ఇదేదో మేము మాయమాటలు మాటలు చెప్పి కానీ చేస్తామని చెప్పింది కాదు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని అమలు చేయటం వల్ల వంద రోజుల్లోనే ప్రజలు ఈ ప్రభుత్వం మీద ఒక భరోసా కలిగింది వాళ్ళకి ఈ ప్రభుత్వం పనిచేస్తుంది సంవత్సరం లోపల రెండు లక్షల రూపాయల అప్పు కూడా మాఫీ చేస్తారనే నమ్మకం వచ్చింది రైతులకి రైతు బంధు కూడా ఐదు ఎకరాల వరకు ఇచ్చారు ఇంకా ఏ రకంగా వాళ్ళని విధి విధానాలను ఏర్పాటు చేస్తున్నారు తర్వాత రైతులకి ఇబ్బందికరంగా ఉన్నటువంటి ధరని దాని మీద కమిటీ రిపోర్ట్ తీసుకొని అందులో ఇబ్బంది పడుతున్న వాళ్ళ సమస్యల పరిష్కారాన్ని తహసీల్దారు ఆర్డీఓ కలెక్టర్ సిసిఎల్ఏ వీళ్ళందరికీ ఎక్కడెక్కడ సమస్యలు పరిష్కారం కావాలో అవన్నీ చెప్పారు ప్రజలు అధికారుల దగ్గర పోయి సమస్యల పరిష్కారం చూస్తున్నారు ఇవి కాకుండా పది సంవత్సరాల నుంచి పేరుకుపోయినటువంటి సమస్యలన్నీ ప్రజలే ఇప్పుడు ఇంతకుముందు ప్రగతి భవన్ ఇప్పుడు ప్రజాభవన్గా చేస్తే అక్కడ ఒక ఉన్నతాధికారిని అక్కడ పెట్టారు దానికి ఇన్ఛార్జిగా డాక్టర్ చిన్నారెడ్డిని ప్లానింగ్ స్టేట్ ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ని ఇన్ఛార్జ్గా పెట్టి ఇచ్చిన అప్లికేషన్లన్నీ కంప్యూటరైజ్ చేసి సంబంధిత శాఖలకు పంపించి వాటి పరిష్కారం చేసి దాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు కూడా తెలియజేస్తున్నారు ఇది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒక సంక్షిప్తమైనటువంటి పరిస్థితి దీన్ని వదిలిపెట్టి వ్యక్తిగతంగా ముఖ్యమంత్రిని అనుచితమైన వ్యాఖ్యలు ముఖ్యమంత్రి మీద మాట్లాడేటప్పుడు ప్రధానమంత్రి మీద మాట్లాడేటప్పుడు మన ప్రజాస్వామ్య విలువలని గుర్తు పెట్టుకొని మాట్లాడాలి ఒకవేళ మనం మాట్లాడేటప్పుడు దానికి ఒక సందర్భం ఒక పరిస్థితి అటువంటిది ఉండాలి ఇప్పుడు ఏం పరిస్థితి ఉంది మొత్తం వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిపాలనని భారతదేశంలో ప్రజలందరూ తెలంగాణ మోడల్ ప్రభుత్వం కావాలని కోరుకుంటున్నారు తెలంగాణ మోడల్ అనేది ఇప్పుడు ఇంత ముందు గుజరాత్ మోడల్ అనే దాన్ని తీసి దానిపైకి ఇప్పుడు తెలంగాణ మోడల్ వచ్చింది తెలంగాణ మోడల్లో సెక్యులర్ సెక్యులర్ డెమోక్రటిక్ పరిపాలన తెలంగాణలో నడుస్తుంది తెలంగాణలో సంక్షేమం అభివృద్ధి సమపాలలో నడుస్తుంది ప్రజల భాగస్వామ్యంతో తెలంగాణలో ప్రభుత్వం నడుస్తుంది ప్రభుత్వ అధికారుల భాగస్వామ్యంతోనే ప్రభుత్వ నిర్ణయాలు తీసుకుంటున్నారు ఇవన్నీ తెలంగాణ మోడల్ ఇది ఈ తెలంగాణ మోడల్లాగా రేపు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో గా ఇండియా కూటమి ఎక్కువ స్థానాలను గెలిచి కేంద్రంలో సెక్యులర్ డెమోక్రటిక్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు మళ్ళీ స్వేచ్ఛగా మాట్లాడే అవకాశం బ్రతికే అవకాశం వారు వృత్తులను వారు నిర్ణయించుకునే అవకాశం అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కలుగ చేస్తుందనే నమ్మకం ఇవాళ భారతదేశంలో ప్రజలందరికీ వచ్చింది త్వరలోనే నిన్న సెంట్రల్ ఎలక్షన్ కమిటీ మీటింగ్ జరిగింది ఆ మీటింగ్లో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు అవన్నీ అధికారికంగా వాళ్ళ రేపు ప్రకటిస్తారు కొన్ని ఐనియన్ అని చెప్తున్నారు కొన్ని కాలేదని చెప్తున్నారు ఇవన్నీ కూడా అధికారికంగా ఏఐసిసి నుంచి ఎప్పుడు ప్రకటించేటటువంటి ఆనవాయిత ఉంది రేపు కూడా సీఈసి ఉందని చెప్పారు మరి ఇరవై ఒకటో తారీఖు ఉంటే అది నేను సిఇసి మెంబర్ని కాదు కాబట్టి నాకంత అదారిటేటివ్గా ఉందా లేదా చెప్పేది లేదు ఉండవచ్చు ఎందుకంటే ఎవరు చారీ గారు చారి గారు ప్రజా జీవితంలో నేను ఇంతకుముందు రెండుసార్లు ఎంపీ చేశాను ఎమ్మెల్యేగా చేశాను ప్రత్యేక ప్రతినిధిగా చేశాను చేస్తున్నాను ఇప్పుడు కూడా వచ్చింది అందువల్ల వాళ్ళ నేను నేను ఢిల్లీ నేను ఢిల్లీ వారం రోజుల నుంచి అక్కడే ఉన్నాను వారం రోజుల నుంచి ఢిల్లీలో ఉండి ఎన్నికల సమయంలో వస్తున్నాను కాబట్టి రిసీవ్ చేసుకోవాలని నాగర్ కర్నూలు పార్లమెంటుకు సంబంధించిన వాళ్ళంతా నేను వస్తున్నా అనే సంగతి తెలిసి వచ్చారు నేను వచ్చి నేను డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ అదే అది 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 నాకు తెలియదు వాళ్ళకి తెలిస్తే వాళ్ళ ద్వారా నేను మాట్లాడాల్సినంత వరకే నేను మాట్లాడాలి నేను నేను ఒక ఒక డిసిప్లి ఒక పద్ధతి దాని ప్రకారం నేను మాట్లాడకుండా ఉన్నాను వాళ్ళందరికీ తెలుసు అందువల్లనే వచ్చారు అది ఎన్నికల సమయంలో ఏం దొరుకుతుందో ఏంటో అందులో అందుకొరకే వచ్చి రాని మీరు ఏంట అది వాళ్ళని అడిగితే చెప్తారు నన్ను అడిగితే నేను చెప్పే నేను చెప్పేదంతా చెప్పు అచ్చా నేను గాంధీభవన్కి వచ్చి గాంధీ గారి స్టాచ్యూకి దండ వేసి వారి ఆశీస్సులు తీసుకొని వారి మార్గంలో ప్రజ ప్రజలకి రామరాజ్యం వారికి అందించాల్సిన అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని వారి ఇది గాంధీజీ గాంధీజీ మార్గంలోనే కాంగ్రెస్ పార్టీ భారతదేశానికి స్వతంత్రం తెచ్చింది గాంధీజీ మార్గం గాంధీజీ మార్గంలోనే నెహ్రూ గారు ఇందిరా గాంధీ రాజీవ్ గాంధీ పి వినర్చోరా మన్మోహన్ సింగ్ అందరు కూడా ఒక ప్రణాళిక బద్దంగా ఆయన ఆలోచనని ఇంప్లిమెంట్ చేస్తూ ఈ స్థాయికి తెచ్చాం అందువల్లనే భారతదేశంలో గ్రీన్ రెవల్యూషన్ వైట్ రెవల్యూషన్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ టెక్నాలజీ రెవల్యూషన్ అదే రకం రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఫుడ్ సెక్యూరిటీ బిల్ రైట్ టు ఎడ్యుకేషన్ ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ తెచ్చింది నుంచి ఇప్పుడు గాంధీభవన్ నుంచి ఇవాళ ఇప్పుడు పోయేది అట్లా నాగర్ కర్నూలుకి నేను మా రేపు మా నాయకులు అందరితో మాట్లాడి మరి ఎన్నికల సమయం కాబట్టి ఎప్పటికప్పుడు ప్రజలకు కలుసుకునేటటువంటి అలవాటు నాకు ఇంత ముందు కూడా ఉంది ఏది వాళ్ళు పంపిస్తేనే పోయాను వాళ్ళని పిలిస్తేనే వచ్చాను నేను నేను ఢిల్లీ నుంచి వస్తానంటే ఒక్కడ కూడా రావద్దు ఇప్పుడు అని చెప్పి మరి ఇప్పుడైతే వచ్చామంటే నేను రెండు వచ్చేయండి వచ్చేయండి ఇక చాలు వచ్చేయండి అని చెప్తున్నాను ఏమో అవి వాళ్ళు టీవీ వార్తలు నాకు కూడా తెలిసినాయి అందువల్ల వచ్చారనుకుంటున్నాను దానివల్లనే నేను ఇక్కడ గాంధీభవన్కి వచ్చి ఇది చేసి ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళి పోయేటప్పుడు వచ్చిన వార్తల్ని గౌరవించి నేను ఆ పనిచేస్తాను మీరెంటి వేగదా చారి గారు పొద్దునుంచి మల్లరేవి మల్లరేవి అంటే నేనే అనుకుంటున్నాను నా ఫోటో చూపిస్తే నాలాగనే ఉంది మీరు ఫోటోలు వేస్తారు అన్ని చూపిస్తారు మళ్ళీ నన్ను అడుగుతారు నేనేం చెప్తాను నేను ఒక క్రమశిక్షణ కలిగిన కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అంతేకాకుండా నిన్న మొన్న మన ఈ బీజేపీ నుంచి పోటీ చేస్తున్న నాయకుడు ఈటల రాజేంద్ర అంటే వ్యక్తిగతంగా నాకు గౌరవం ఉంది కానీ ఆయన మన ముఖ్యమంత్రి ఆయనంతటా ఆయన నేను ముఖ్యమంత్రి రాసుకొని ముఖ్యమంత్రి కాలేదు రాష్ట్రంలో ప్రజలు మెజారిటీ ఓట్లు ఇచ్చి ఆ నాయకత్వంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు స్పష్టమైన మెజారిటీ ముఖ్యమంత్రిని ఏం మాట్లాడుతున్నా ఈటల గారు మీరు మంత్రి చేశారు ప్రజా జీవితంలో కొంత మంచి పేరు ఉంది అదే నా మాట్లాడే విధానం రేవంత్ రెడ్డి గారి యొక్క కష్టాలని ఆయన చేసిన పని ఫలితంగా కాంగ్రెస్ పార్టీ వచ్చింది యాజ్ ఎ పిసిసి ప్రెసిడెంట్ టీం వర్క్ చేస్తున్నారు ఇప్పుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమ గారు కానీ ఇతర మంత్రులు కానీ అందరూ ఒక లాగా పనిచేసి ప్రజల ముందు అంటే అది కాదు ఆమె ఏమంటుందో చూసారా లే నువ్వంటే ఆమె ఒప్పుకోవాలి కదా మీ ఆమె భవానీ రెడ్డి కానీ చరణ్ కౌశిక కానీ వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో సిపాయిల్లాగా పనిచేశారు నాతో పాటు అయితే కొన్నిసార్లు నేను ఇప్పుడు నలభై ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వెయిట్ చేశాను వాళ్ళ ఇంకా ఒక్క సం మూడు ఎల్లే కదా అందరికీ మంచి రోజులు వస్తాయని చెప్తున్నాను కష్టపడి పనిచేసిన వాళ్ళందరినీ తప్పనిసరిగా గుర్తించి వాళ్ళు సరైన గుర్తింపు కాకుండా ప్రభుత్వానికి సంబంధించి చేసే పనులలో కూడా అవకాశం కల్పిస్తారని రేవంత్ రెడ్డి గారు స్వయంగా నిన్న నేను మాట్లాడినప్పుడు చెప్పారు ఎవరు బాధపడాల్సిన పని లేదు అందరూ అంటే ఒకేసారి కొన్ని ప్రభుత్వం చేయటానికి మా ప్రభుత్వంలో అది కాదు మా ప్రభుత్వంలో ఒక ముఖ్యమంత్రి ఇంకొక మంత్రి అదే ముందు కేసీఆర్ ప్రభుత్వంలో ఎంతమంది ఉన్నారో సీలు హలో మా ప్రభుత్వాన్ని గురించి నేను మీకు చెప్పదలుచుకున్నాను స్పష్టంగా ముందు ప్రభుత్వంలో లెడ్లు లేనట్టు ఇప్పుడే రెడ్లు ఇచ్చినట్టు ఇవాళ నేను ఒకటే చెప్తున్నానన్న ఎవరు అన్న జనస్ జనస్ సంఖ్యను బట్టి పదవులు ఇవ్వడం కాదు ఇప్పుడు నేను అన్న మీ స్కూల్ ఉంది మా ఊళ్ళో ఆ ఊళ్ళో ఊరు చదువుకుంటే వాళ్ళకే టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ వస్తుంది ఆ రోజు ఆ రకంగా పనిచేసిన వాళ్ళు ఇచ్చారు దీంట్లో పదమూడు మంది బీసీలకి ఇచ్చారు ఎస్సీలకి ఇచ్చారు అదే రెడ్లకి ఇచ్చేది కూడా అన్న ఇప్పుడు ఇంక్లూజివ్ గ్రోత్ అంటారు అంటే సా సామాజిక న్యాయం సామాజిక న్యాయంలో ఎస్సీలకి ఎస్టీలకి బీసీలకి మైనార్టీలకి ఇవ్వడంతో పాటు ఫార్వర్డ్ క్యాస్ట్ కూడా న్యాయం చేసేటటువంటి వ్యవస్థ వచ్చింది నీకు ఇప్పుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంది విన్నా పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ ఒకటిస్తే అక్కడ ఉన్నటువంటి ఐదారు మంది బీసీలు బీసీలో మోస్ట్ బ్యాక్వర్డ్ బీసీలు కూడా ఎస్సీలు మాదిగా ఇటువంటి అన్నిటి మొత్తం ఇచ్చిన మెంబర్స్ అందరు కూడా సామాజిక న్యాయానికి సంబంధించారు అంటే అమ్మ అన్నా అన్న ఒక్కసారి అన్నీ జరగవే మేము నిన్ననే సీఎం గారు చెప్పారు ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు గుర్తుపెట్టుకోండి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని బిఎస్పి నాయకుడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా ప్రవీణ్ కుమార్ గారిని చేయాలని వారికి ప్రపోజల్ పంపించి వారితో మాట్లాడించారు వారు ఒప్పుకోలేదు కాబట్టి వారికి ఇవ్వలేదని చెప్పారు ఒకవేళ ప్రవీణ్ కుమార్కి ఇస్తే ఒక ఎస్సీకి ఒక మాదికి ఇచ్చినట్టు ఉండేది కదా హైరెడ్ మాదిగా ఇప్పుడు ఉన్నటువంటి ఎస్సీ నిన్న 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 ముప్పై ఐదులో కానీ అంత ముందు ఇచ్చిన ఇక్కడ కానీ ఇక్కడిచ్చిన పోస్టింగ్లో కానీ ఇంత ముందు ఏ ప్రభుత్వంలో జరిగినంత ఎక్కువ సామాజిక న్యాయం జరిగింది లెక్కలన్నీ నిన్న నేను తీసిచ్చాను అరే మళ్ళీ ఒకసారి చారిగారికి ఒక్కొక్కరికి అంతమందికి ఇచ్చాము ఇది ఇది ప్రజా ప్రభుత్వం ఉన్న మీరు ప్రశ్నలు అడగవచ్చు మేము సమాధానం చెప్పచ్చు కానీ ప్రజల ముందు అంత ఓపెన్గా చూపించాము అందరికీ అవకాశం ఇచ్చాం ఇస్తాం ఇంకెవరికైనా దొరకకపోతే వాళ్ళకు కూడా ఇచ్చేటటువంటి అచ్చా రాహుల్ రాహుల్ గాంధీ గారు చెప్పిన శక్తి అనే మాటని దుర్వినియోగం చేసి దాన్ని ఇంకో అర్థం వచ్చే విధంగా ఏది ఓట్ల కోసం బీజేపీ మోడీ మాట్లాడుతున్నాడు తప్ప రాహుల్ గాంధీ గారు ఏం చెప్పాడు దేవుడు వాళ్ళ దగ్గర ఉన్న శక్తి మా దగ్గర ఉంది ఆ శక్తిని ప్రజలకంతా ఇస్తామని చెప్పాడు అది వదిలిపెట్టి ఆ శక్తిని అదంతా వీళ్ళ దగ్గర శక్తి ఉంది వాళ్ళ దగ్గర శక్తి లేదని చెప్పడం అంత తప్పుడు సమాచారం కదా ఇప్పుడు మీకు తెలుసా రెండు వేల పద్దెనిమిదిలో రాహుల్ గాంధీకి ఒక కేసు పెట్టారు పర్వ నష్టం కేసు ఇప్పుడు దాన్ని అదే ఛత్తీస్గఢా ఛత్తీస్ జార్ఖండ్ జార్ఖండ్ కోర్టులో దాని మీద స్టే ఇచ్చారు కింది కోర్టులో పరువు నష్టం కేసులో ఉదో నాలు వేల బుల్ ఇచ్చారు ఇప్పుడు ఆ నాలుగు వేల రెండు వేల స్టే ఇచ్చారు ఇవన్నీ రాహుల్ గాంధీ భారతదేశంలో ప్రజల్ని వారు చెప్పిన మాటలని వారు అవసరాలను బట్టి అభివృద్ధి సంక్షేమం చేయమని చెప్తున్నాడు మరి ఇప్పుడున్న ప్రభుత్వం మేము చెప్పినట్టే మొత్తం నూట నలభై కోట్ల మంది మాట మా మాట వినాలా వినకపోతే బలవంతంగా మీద అన్ని రుద్దుతామని చెప్పటం వల్ల ఇవాళ రైతులు ఎంతకాలం ఎప్పుడైనా ఎంతకాలం ధర్నా చేశారా రైతులు ఇప్పుడు మినిమం సపోర్ట్ ప్రైస్కి అఫీషియల్గా ఇవ్వాలంటే ఇంతవరకు ఇవ్వలేదు లేదో ఎలక్షన్లో పోతున్నారు ఎక్కడ చూసినా మతం పేరు చెప్పి ఓట్లు తీసుకోవాలని చూస్తున్నారు మతం వ్యక్తిగతం వ్యక్తిగతంగా ఎవడైనా ఆ మతాన్ని కానీ ప్రభుత్వం కానీ పార్టీలు కానీ మతం పేరు మీద నడవకూడదు అది మన రాజ్యాంగం మనకిచ్చినటువంటి హక్కులవి వాటిని ఉల్లంఘించి వాళ్ళు మాట్లాడుతున్నారు ఇంకా ఎవరు అన్న ఈ పొత్తులు పెట్టుకుని ఎన్నికలు పోయేటప్పుడు ఎన్నికల సమయంలో సీట్లు డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తాయి అవి ఫైనల్గా సెటిల్ అయ్యేంత వరకు చర్చలు జరుగుతుంది చర్చలు ఫైనల్ అయిన తర్వాత మాట్లాడతాం ఆ చర్చల్లో నేను లేను Step into Wix Studio, where creative freedom meets absolute efficiency. Intelligent designs scale by default, and even advanced layouts adapt with responsive AI. In Studio, immersive experiences take shape with no code interactions and custom CSS. Native business solutions extend with APIs and integrations, all on a platform engineered to scale. Step into your studio. PySpark is an interface for Apache Spark in Python. It is often used for large scale data processing and machine learning. Chris Knack teaches this course. We are going to start apache spark series and specifically if i talk about spark we will be focusing on how we can use spark with python so we are going to discuss about the library called as pyspark we will try to understand everything why spark is actually required and uh, probably we will also try to cover a lot of things there is something called as mlib spark mlib uh, which will basically say that how you can apply machine learning you know, in Apache Spark itself with the help of uh, this uh, Spark API called as PySpark libraries. And apart from that, we'll also try to see in the future, once we understand the basics of the PySpark library, how we can actually pre-process our data set, uh, how we can use the PySpark data frames. We'll also try to see how we can implement or how we can use PySpark in cloud platforms like Databricks, Amazon, uh, uh, AWS, you know, so all these kind of clouds will try to cover, and remember, Apache Spark is quite handy. Let me tell you, just let me just give you some of the reasons. So why Apache Spark is pretty much good? Uh, because understand, suppose if you have a huge amount of data. Okay, suppose if I say that I'm having. 64 gb data 128 gb data you know we may have some kind of systems or standalone systems you know where we can have 32 gb of ram probably 64 gb of ram right now in the workstation that i'm working in it has 64 gb ram so max to max it can directly upload a data set of 32 gb 48 gb right but what if if we have a data set of 128 gb you know that is the time guys we don't just depend on a local system we'll try to pre-process that particular data or perform any kind of operation in distributed systems right distributed system basically means that all there will be multiple systems you know where we can actually run this kind of jobs or processes or try to do any kind of activities that we really want and definitely apache spark will actually help us to do that uh, and this has been pretty much amazing, and yes, people wanted this kind of videos a lot. So, how we are going to go through this specific playlist is that we'll try to first of all start with the installation. We'll try to use PySpark because uh, that is also a uh, Apache Spark is. It is a Spark API with Python. When you are actually working with Python, we basically use PySpark library, uh, and yes. We